చేపల పులుసు. చూడండి, ప్రతి ఒక్కరు చూసి లైక్ చేయండి. నేను ఇప్పుడైతే అల్లం, వెల్లుల్లిపాయ, టమాటీ, ఉల్లిపాయ కూడా వేస్తున్నాను చూడండి. అల్లం, వెల్లుల్లిపాయ, టమాటీ, ఉల్లిపాయలు, జీలకర్ర ఇవి వేసి నేను ముందు గ్రైండర్ అయితే పెట్టేసుకుంటున్నాను. గ్రైండర్ పెట్టేసుకొని ఇప్పుడైతే పెనం పెట్టుకొని నూనె వేసుకున్నాను. ఈ నూనెలోని ఇప్పుడు మనం కలిపింది పౌడర్ చేసింది ఉంది కదా ముద్ద, ఈ ముద్ద మసాలా ముద్ద ఇందులో వేసేసుకోవడమే. వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. చాలా చాలా అంటే ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం చేపలు ఉప్పు కారం అన్నీ పెట్టాం. పెట్టేసిన చేపలు ఉంటాయి కదా, అప్పుడు ఈ దీంట్లోని వేసుకోవాలి. ఇది కొంచెం ఏగిపోయిన తర్వాత చింతపండు అయితే ముందే నేను నానబెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇది చేపల పులుసు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది. కానాకడతలు చేపలు, చేపల పేరు కానాకడతలు. ఇదైతే నేను పులుసు పెడుతున్నాను. ప్రతిసారి ఇందులో ఈ కళాయిలోనే పెడుతున్నాను కదా, ఈ కళాయిలో చేపల కూర చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఈ కొళాయి ఈ కళాయి నేను వాడుతున్నాను. చూసారు కదా, కొత్త కొత్త ఉడుకుతుంది. ఈ నేను పసుపు వేసాను సుమా. ఈ చేపలు ఇందులో వేస్తున్నాను. ఇందులో వేసిన వెంటనే ఇవి ఎక్కువ కలిపేయకూడదు. కలిపేసామంటే చేప ముక్క ఇడిపోతుంది, బాగా ఇడిపోతుంది అన్నమాట. అందువల్లనే కొంచెం అలాగ వేపుకొని కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఉప్పు కారం మనం ముందే వేసేసుకున్నాం కదా, ఉప్పు వేసేసాను కదా మర్చిపోయాను. వేసేసుకొని కారం కూడా కొంచెం తక్కువ ఉంటే వేసేసుకొని తర్వాత ఇలా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని గో చింతపండు పులుపు అది కొంచెం మగ్గాలి, బాగా కొంచెం ఉడకాలన్నమాట. నీ నీళ్ళు వేసాం కదా, ఈ నీటిలో చేప బాగా కొంచెం ఉడికిన తర్వాతే చింతపండు పులుసు మనం వేసుకోవాలి. ఇప్పుడేమో నేను చేపల మసాలా వేస్తున్నాను. చేపల మసాలా ఇంతంతే, చాలా సింపుల్గా అయితే నేను చేపల పులుసు పెట్టేశాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. మీరు ఎలా పెట్టుకున్నారనుకో, ఇక కానా కట్టలు చేపలు, కానా కట్టలు చేపలు అయితే ఇదిగో ఎక్కువ బాగా మరగాలి అంటే కొంచెం దగ్గర.